CLUETODAY news కి స్వాగతం. మాడుగుల మండలం కలకొండ గ్రామంలో జనని ఫౌండేషన్ చింతపల్లి వెంకటయ్య గౌడ్ సమక్షంలో తరంగాలు జాతీయ తెలుగు దినపత్రిక రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జనని ఫౌండేషన్ చైర్మన్ చింతపల్లి వెంకటయ్య మాట్లాడుతూ తమ అక్షరాలతో సమాజాన్ని సరైన మార్గంలో నడిపే జర్నలిస్టులకే నిజమైన జనసారథులని, స్వతంత్ర పోరాటం నుంచి నేటికి సమాజాన్ని ముందుకు నడిపించడంలో పత్రికలు పోషిస్తున్న పాత్ర అనిర్వచనీయమని అన్నారు. తెలంగాణ ఉద్యమంలోనూ పత్రికలు తమ భాగస్వామ్యాన్ని అందించాలని పేర్కొన్నారు. పాత్రికేయులు నిజాయితీగా వార్తలు రాసినప్పుడే సమాజంలో ఉన్న సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని వారు అభిప్రాయపడ్డారు. నాయకులు ఎన్ని పనులు చేసినా వాటిని దృష్టికి తెచ్చేది జర్నలిస్టులు రాసే వార్తలు మాత్రమేనని అన్నారు. ఇటు ప్రభుత్వానికి అటు ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రజాపక్షాన నడుచుకుంటూ నిత్యం వారి శ్రేయస్సుకు కృషి చేస్తారని అన్నారు. అందుకే పత్రికా జర్నలిస్టులు అంటే తనకు అమితమైన అభిమానం ఉందని, ప్రజల్లో చట్టాలపై అవగాహన కల్పించడంలో తరంగాలు జాతీయ తెలుగు దినపత్రిక కీలక పాత్ర పోషిస్తోందని అన్నారు. సమాజంలో న్యాయం, భద్రత, శాంతి భద్రతల పరిరక్షణకు మీడియా బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రజలకు సత్యనిష్టమైన సమాచారం అందిస్తూ చట్టబద్ధమైన సమాజ నిర్మాణానికి తోడ్పడుతున్నందున తరంగాలు జాతీయ తెలుగు దినపత్రిక యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కలకొండ గ్రామ పెద్దలు, పార్టీ మెంబర్స్, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కలకొండ గ్రామం తరఫున ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా విలేకరులకు ప్రతి ఒక్క విలేకరు తరఫున ప్రతి విషయంలో వెలికి తీసుకుపోవడానికి విలేకరుల ప్రధాన పాత్ర ఉంటుంది కాబట్టి ముందు పాత్ర నాలుగో పిల్లరు స్థానంలో వాళ్ళు విలేకరులు ఉన్నారు. ప్రతి విషయం ప్రజలకు తెలియజేపు తెలుపుతారు కాబట్టి చెడ్డ అయినా మంచి అయినా కానీ ప్రజలకు తీసుకుపోతారు కాబట్టి మును ముందు ఉండి పాత్ర వహించేది విలేకరులే కాబట్టి వాళ్ళకు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా వాళ్ళని అభినందిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా నీతి ఏది నిజాయితీ ఏది అని స్పష్టంగా తెలుసుకొని ప్రతి ఒక్కటి జనాలకు తెలిపి చేయాలి. అన్యాయం ఏది అవినీతి ఏది అనేది కూడా దాన్ని వెలికి తీయాలి. తీసి మాలాంటి వాళ్ళు వెనకబడ్డ వాళ్ళని ముందు ముందుకు తీసుకుపోయి ఈ అన్యాయం ఎవరైతే చేస్తున్నారో దాన్ని స్పష్టంగా చూసి వెలికి తీయాలని ఎవరికి బ స్పష్టంగా భయపడకుండా దానిలో దీంట్లో తల వంచకుండా అందరికీ ప్రజలని వెనకబడ్డ వాళ్ళని మొత్తం ముందుకు తీసుకుపోయి వాళ్ళని పెద్ద పాత్ర వహించమని నేను కోరుతున్నాను.
నాయని ఎల్లయ్య, నేను ఈ గ్రామం గురించి వెంకటయ్య చేసిన పనులు ఏదో నాకు తోచిన కాడికి నేను ఎంతో అంత చెప్పదలుచుకున్నాను. మా ఊరిలో కొన్ని గుడులన్నీ అంతర్గతంగా భూమట్టం కావడం జరిగింది. అవి ఎందుకో ఆయనకు ఆ దేవుడు భగవంతుడు ఎట్లా బుద్ధి పుట్టించిండో ఆ విధంగా ఆ గుళ్ళు లేవనెత్తిండు అతడు. ఆ గుళ్ళు లేవనెత్తిన విధంగా అప్పుడు ఆ జనాలు అతను ఒక గుణాన్ని బట్ట లేకపోతే దేవ మాయమనో అందరూ ఆయనను ఆకర్షించడం జరిగింది. అక్కడికి వెళ్ళి స్టార్ట్ చేసి ఊరిని అంతా చిన్నగా చిన్నగా పెద్దల చిన్నలా మందలిస్తూ మందలిస్తూ ఆయన జనాలు బాగా ప్రోగు చేసుకున్నాడు. ప్రోగు చేసుకొని ఆయన తరపున ఒక నిన్న మొన్న ఒక సర్పంచ్ కూడా గెలిపించుకోవడం జరిగింది. ఆ సర్పంచ్ కూడా మరి ఆయన ఊరిలోనే గెలిచిండు. కానీ ఇక మరి ఇక ఊడక ఇక ముందు ముందు కూడా అదే విధంగా జనాలను తీసుకుపోవాలని ఆయన ప్రేమతోటి అలాగనే జనాలలో నడుస్తూ పోతున్నాడు. అది నాకు నచ్చింది, బాగుంది. మిగతా వాళ్ళకి నచ్చకున్నా సరే కానీ ఆయన చేసిన పనులు ఊరిలో గుడులు బాగున్నాయి, జనాలను ఆకర్షించుకోవడం బాగానే ఉంది. ఇక ఆయన అదే దిశలో పోతే బాగుంటుంది, జనాలు కూడా అట్టే ఆకర్షించుకుంటే బాగుంటుంది అని చెప్పి నేను సభాముఖంగా చెబుతున్నా.
కమిటీ జనని ఫౌండేషన్ కమిటీ అధ్యక్షులు చింతపల్లి వెంకటయ్య గౌడ్ గారికి, నాతోటి యువకులకు, గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. వెంకటయ్య చేసిన సేవలు ఇంతంత కాదు. ఏ ఈ అణగారిన జనాలకు ఈ రాజకీయం వారు తెలివంటే తెలియదు. ఆయనకు తెలిసో తెలియకనో జనాలు ఇమ్మడి పెట్టుకొని ఊళ్ళో ఎలాంటి వాడిని ఓ మనిషితోటి మందలేని వాడిని కూడా మందలిచ్చి ప్రతి ఒక్క వ్యక్తికి ఏందనేది ఈ జనాల పోవడేందనేది తెలుసుకొని తెలియజెప్పి జనాలను ఒక తాటికి చేసి ఊళ్ళో ఎక్కడ ఏం జరుగుతుంది, మంచా చెడా, ఆ మంచి జరగాలని చెప్పి నలుగురు పోగు చేసుకొని ఆయన రూట్లో ఆయన ఈ ఊరికి ఒక ఉపయోగపడాలని చెప్పి కొన్ని పనులు ఆయన సాయశక్తులా చేసిండు. గుళ్ళు కానీ, సీసీ కెమెరాలు కానీ, ఎవరికైనా ఆపద వస్తే వాళ్ళకి ఆపద బంధువులాగా ఆయన సాయశక్తుల సాయం చేసి ఊరిని ఓ డెవలప్ చేసి ఓ ఓ దారికి తేవాలి. ఈ అణగారిన జనాలంతా కుంటుపట్టిపోయిర్రు. ఈ గత పాలకుల ఆధ్వర్యంలో ఈయన అట్లా అని చూడిసి అన్యాయం ఓర్వలేక, దానికి ఆ అన్యాయం తట్టుకోలేక, ఆ జనాలు చేసే పనులకు మేము చేసే పనులకు ఆ నాయకులు ఓర్వలేక మమ్మల్ని అనగదొక్కిన ఆ వ్యవహారం చూసి ఈ వెంకటయ్య ఇలా ఎట్టైనా ముందుకు రానియాలి, ఇలా ముందుకు తీసుకుపోవాలి, ఇలా ఈ అమాయకులను ఎంతగానో వీళ్ళు ఇట్లా అడుగు పట్టిస్తారు అని వెంకటయ్య గౌడు గౌడ్ గారు ఈ జనాల లోపలికి ముందుకు వచ్చి ఆయనకు తోచిన సాయం ఊళ్ళో ప్రతి ఒక్కరికి ఆపదస్తే ఆదుకుంటుండు. ఆ జనాలకు అందరికీ సాయం చేస్తుండు. ఆయన సాయశక్తుల సాయం చేసినందుకు మేమంతా ఆయన ఆయనకు ఆకర్షితులై కలకుండా జనం అంతా ఆయన వెంబడి తిరగడం జరిగింది.
అందరికీ నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జనని ఫౌండేషన్ మన చింతపల్లి వెంకటయ్య గారు కలకొండ గ్రామంలో ఉద్యమాల నాయకుడు, కళ్ళుగీత కార్మికుడు. జనని ఫౌండేషన్ తరపుకెళ్ళి ఎన్నలేని సేవలు కలకొండ గ్రామానికి చేయడం జరుగుతుంది. ఇలా జనని ఫౌండేషన్ చింతపల్లి వెంకటయ్య అంటే కలకొండ గ్రామంలో ప్రతి ఒక్కరికి చిన్న పిల్లకెళ్ళి అనుకుంటే ముసలాయి ముసలోళ్ళ వరకు మొత్తం ఫౌండేషన్ చింతపల్లి వెంకటయ్య అంటే అందరికీ తెలిసిపోయింది. చావు బతుకులు, ఆపతు సాపతులు, మంచి చెడులు, పెళ్లి పేరంటాలు, ఎలాంటి సమస్యలున్నా చింతపల్లి వెంకటయ్య ముందంజలుండి పాల్గొని వాళ్ళ సమస్యలు ఆదుకోవడం జరుగుతుంది. కలకొండ గ్రామంలో చాలా వెనుకబడి దాదాపు స్వతంత్రం వచ్చినప్పటికెళ్ళి వెనుకబడి ఉన్నది. కలకొండ గ్రామంలో చూడలేక పరిస్థితులు కలకొండ గ్రామాన్ని ముందు దశలో తీసుకుపోయి ఆదర్శంగా నిలపాలని చెప్పి చింతపల్లి వెంకటయ్య జనని ఫౌండేషన్ తరపుకెళ్ళి కంకణం కట్టుకొని ముందుకు రావడం జరిగింది. చింతపల్లి వెంకటయ్య కలకొండ గ్రామంలో ఆయన చెప్పిన మాట వేదంగా ప్రజలు అందరూ ఆయనకు సహకరిస్తూ మరి కలకొండ గ్రామంలో చేసిన డెవలప్ పనులు, గుళ్ళు కానీ బళ్ళు కానీ, కలకొండ గ్రామంలో బడి పిల్లలకు పుస్తకాలు, వాటరు ఫిల్టర్ వాటర్ కావాలంటే, బాత్రూములు కావాలంటే, ఆ ఊళ్ళో సీసీ రోడ్లు కానీ రోడ్లు మరమ్మతులు కానీ రకరకాల చెప్పుకుంటూ పోతే చాలా డెవలప్ దిశలో తీసుకుపోతున్నాడు చింతపల్లి వెంకటయ్య. మొన్న సర్పంచ్ ప్రజెంట్గా గెలిచడం కారణం కూడా ఆయన తరపుకెళ్ళి ఒక మనిషి క్యాండిడేట్ నిలబెట్టుకొని మంచి మెజార్టీ తోటి కూడా చింతపల్లి వెంకటయ్య ముఖం చూసి జనాలు మొత్తం సహకరించి అధిక మెజార్టీ తోటి గెలిపించడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడు రాబోయే రోజులల్లో కూడా కలకొండ గ్రామానికి చింతపల్లి వెంకటయ్య ఉండాలని చెప్పి కలకొండ గ్రామ ప్రజలంతా జేజేలు పలుకుతున్నారు. కాబట్టి చింతపల్లి వెంకటయ్య ఎల్లకాలం మంచి సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పి మేము కలకొండ గ్రామ ప్రజల తరపుకెళ్ళి కోరుచున్నాము.
అయ్యా దేవుని దయ వలన ఆయనకు సహకరిస్తున్నారో ఏమో, ఆయనకే వస్తుందని అనుకుంటున్నాను. ఆయన తరపున ఎవరైనా పెడతాడా మళ్ళీ సర్పంచ్ పెట్టినట్టుగా, లేకపోతే ఆయనే ఉంటాడా? కానీ అది కూడా ముందు ముందు జరగబోయేది ప్రయత్నిస్తున్నాడని నేను అనుకుంటున్నాను. అందరూ కూడా అదే అనుకుంటున్నాము.
మరి ఆయనకు ఎంపీటీసీ జెడ్పీటీసీ వస్తే మీరు సపోర్ట్ చేస్తారా మీ ఊరోళ్ళు?
అందరు సహకరించి
సపోర్ట్ అందరం సహకరించాలని మేము మా ఉద్దేశంలో అనుకుంటున్నాము.
ఏకతాటిగా ఏకతాటిగా సపోర్ట్ చేస్తాం. ఆయనకే రావాలి.
చేయనీక మేము ప్రయత్నిస్తున్నాము.
తొంభై తొమ్మిది శాతం ఆయనకు వస్తేనే ఊరు బాగుపడుతుంది. ఆయనకి ఏ పదవి లేకపోతే మాత్రం ఊరు అదే అదే పాత పోడు
ఆయన కూడా అదే ప్రయత్నంలో అదే తోవలో పోతూనే ఉండాలి.
మాకు పదవి ఉన్నా పదవి లేకున్నా పనులు ముందు జాగ్రత్తలు అన్నీ డెవలప్ మేము చేయగలుగుతాం.
పోతుంది. ఆయనే చేస్తాడు.